హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఇది మా అమ్మమ్మ కాలం నాటి చేపల పులుసు అండి. మా అమ్మకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు నేర్పింది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. అది చేసుకునే విధానాన్ని ఎలా చేయాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక గిన్నె తీసుకుని దాంట్లో చేపల ముక్కలు నీట్గా కడుక్కుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఘాటుగా ఉండే కారం అయితే స్పూన్నర వేసుకోవాలండి. అదే మన ఇంట్లో ఆడించుకునే కారం అయితే 3 స్పూన్లు సరిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. 1 స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. పులుసుకి ఇలా 2 ఉల్లిపాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పేస్ట్ కొట్టుకుని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు చేపల పులుసులో వేసుకోవాలి. 2 స్పూన్లు గసగసాలని 3 గంటల పాటు నానబెట్టి మిక్సీలో పేస్ట్ కొట్టింది. ఇప్పుడు చేపల పులుసులో వేసుకోవాలి. చింతపండుని పిసుక్కుని చేపల పులుసులో వేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కుని మధ్యలో ఘాటు పెట్టుకుని ఇప్పుడు చేపల పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసులో 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. సరిపడా వాటర్ పోసుకోవాలి. మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు టేస్ట్ చూసుకుని అన్నీ సరిపోయినాయో లేవో చూసుకుని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇలా గ్యాస్ మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని స్లోగా తిప్పుకుంటూ ఉండాలండి. ఇది ముక్కు ఉడికిందో లేదో చూసి తిప్పుకోవాలి. చేపల పులుసులో మనం 50% ఉడికాక గరం మసాలా పౌడర్ వేసుకోవాలి.
గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడు గరిటె పెట్టి తిప్పకూడదండి, ముక్కలు అనేవి విడిపోతాయి. మనం క్లాత్ పట్టుకుని ఈ విధంగా తిప్పుకోవాలి. అప్పుడు ముక్క విడిపోకుండా మంచిగా ఉంటుంది మనకి. ఈ విధంగా తిప్పుకుని గ్యాస్ మీద పెట్టేసుకోవడమే. గరం మసాలా పౌడర్ కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత. చేప పులుసు ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.